ఏం లాభం లేదన్నా ఈసారి.
అవునా?
పోయినసారి ఎంత వసూలైండేది?
ఏ
పది రోజులు తిరిగినాము, లక్ష రూపాయలు వసూలైందినా? ఎంత ఖర్చు అయింది? నలభై వేలే.
అంతే నలభై అయిండేది అప్పుడు ఖర్చు.
నలభైయేనా? అరవై వేలు మిగిలా. నీకు ఒక ముప్పై వేలు, నాకు ఒక ముప్పై వేలు. ఆయన వారం నుంచి తిరుగుతున్నామన్నా ఇప్పుడు ఐదు వేలే వసూలైంది.
ఇప్పటికి ఐదు వేలేనా అయిండేది ఈసారి?
ఐదు వేలేనా? ఇంకేం మహా అంటే ఎంత వసూలు అవుతుందినా?
అయ్యయ్యో,
వసూలు అయితే పదివేలు, పదహైదు వేలు వసూలు అయితే ఇంకేం మిగులుతావే కాదా?
అట్లొద్దు అట్లొద్దు,
కానీ కూలి కూడా గిట్టుకోకుండా ఉంటే ఏం చేసేది?
వద్దొద్దు అట్లొద్దు అట్లొద్దు.
ఎట్టి తిరిగి అర్థమే కాకుండా ఎంతో దరిద్రంగా రాసినారంటే చూడనా కాదా?
ఎట్లా రాసినారు?
వాడు ఓబులేసు గాడు చూడి నూరు రూపాయలు రాసినాడు. నూరు రూపాయల ఇంకేం చేసేది?
ఆయ్
లక్ష్మణ్ గాడు ఎంత నూట ఇరవై రాసినాడు.
నువ్వెట్లా రాపిస్తా తమ్ముడు?
అయ్యో నువ్వు ఉండవు కదా పక్కన, ఇంక ఇద్దరు కదా పోయింటది, ఏం చేయాలి మళ్ళీ?
నాకు ఈ ఫోన్లు వస్తాయి. సరే సరే.
కాదా? వాడు నారాయణ గాడు అంతే, ఓబులపతి గాడు చూడి, ఈయన ఈయన చూడి అంత.
ఇట్లయితే మనం అనుకున్నంత ఎప్పుడు వసూలు అయ్యేది ఇంకా
అయ్యో అసలు నాకైతే పొద్దున్న లేచినప్పటి నుంచిన జుట్టు పీక్కున్నట్లుంది. నా పోయినసారి ముప్పై ముప్పై వేలు మనకి మిగిలింది. ఈసారి కనీసము నేను ఒవ్వో ఏమనుకున్నాను, నీకు ఒక లక్ష నాకు ఒక లక్ష రూపాయలు మిగులుతుంది అనుకున్నా.
కదా మరి.
ఇట్లుంటే ఎట్లయితుంది నాకు అర్థం కాకుండా ఏదన్నా ఒక ఐడియా చెప్తున్నా సరైనది.
ఇట్లే కదా నేను రాస్తా. పెన్ని పెన్ని చెప్తా కదా.
ఏమన్నా ఏం చెప్పినా
ఇప్పుడు పోయినాం కదా,
ఎట్లా చేద్దామంట?
చెప్తా చూడు. ఇదెవరు, ఏం పేరు ఈడ చెప్దాం.
ఎవరు
ఫస్ట్ మనం పోయిన దాటికి
ఆడికా? పోయిన శ్రీధర్, శ్రీమేధ శ్రీధర్నా
శ్రీమేధ శ్రీధరు ముప్పై వేలు అని రాద్దాం.
మనకి ఇచ్చినట్లా నూరు రూపాయలు ఇది ఇచ్చింది కదా,
ఇచ్చుకోండి, అవన్నీ చూస్తారా? ఇటు నువ్వు ఉండు, నేను చెప్పినట్టు నువ్వు.
అవునా? భాజపా నాగరాజు ఆ ఇచ్చింది నూట ఇరవైయే కదా,
భాజపా నాగరాజు పదివేలు.
పదివేల ఈలేదు కదనా పదివేలు.
ఈలే తమ్ముడు, చెప్తా నీకు ఐడియా ఇస్తా. నెక్స్ట్ మన మూడో అయిపో గోపాల్ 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 ఇరవై ఐదు వేలు.
బ్యాంకు గోపాల, బ్యాంకు గోపాల ఇయ్యప్ప నూట
నూట యాభై పక్కన పెట్ట పక్కన పెట్టు.
నూట యాభై వద్దా?
రెండు ఇరవై ఐదు వేలు లక్ష మన మనం రాస్తాము, వాళ్ళు ఇచ్చింది మళ్ళీ చూద్దాం.
లెక్చరర్ మల్లికార్జున
పదహైదు వేలు.
పదహైదు వేలు రాద్దామా? ఆమె నూట యాభై ఇచ్చింది అది. సిగ్గు ఆమె ఇరవై ఐదు రూపాయలు ఇచ్చింది, ఏం చేయాలో?
సిగ్గుల గౌరీ అయ్యో మూడు సున్నాలు పెట్టు, ఇరవై ఐదు వేలు.
మూడు సున్నాలు పెడతావా? ఇరవై ఐదు వేలు. ఇది హెచ్ఎల్సి వెంకటేష్ నూట ఇరవై రూపాయలు ఇచ్చినాడు ఆయన.
ఈయన ఆయన ఆయన ఏ పద్దెనిమిది వేలు, మూడు సున్నాలు, అది రెండు సున్నాలు పెడితే అయిపోయా.
మూడు సున్నాలు పెడతావా? అవునులేనా?
ఇట్లా ఇప్పుడు
అంటే ఇట్లా వీళ్ళు మనకి ఇంత ఇంత డబ్బు ఇచ్చినట్ల వాళ్ళకి తెలియదు.
ఇచ్చినట్ల తెలియదు, ఏం తెలుస్తుంది.
మనకి చందా ఒక్కోరు శ్రీ మీద ముప్పై వేలు, భాజపా నాగరాజు పదివేలు, బ్యాంకు గోపాల్ ఇరవై ఐదు వేలు, మల్లికార్జున పదహైదు వేలు, సిగ్గులు గౌరు ఇరవై ఐదు వేలు, హెచ్ఎల్సి వెంకట పద్దెనిమిది వేలు మనకి ఇచ్చినట్ల వాళ్ళకి పోయి బుక్కు పెడతాం అన్నమాట.
వేలు పద్దెనిమిది వేలు ఇచ్చినట్ల
చందా అడిగి చందా రాయండి చందా రాయండి అని అంటాం.
అని అంటాం.
వాళ్ళు చదివి దీంట్లో ఎలా సగం ఇచ్చినానా ముప్పై వేలు అనుకో, వాళ్ళు సగం ఇచ్చినా ఎంత అవుతుంది? పదహైదు వేలు కాదు, పదహైదు వేలు పోన్లేనా, ఐదు వేలు రాయనీలే, నూరు రూపాయలు ఎక్కడ ఐదు వేలు ఎక్కడ
మనకు గిట్టుబాటు అవుతుంది. ఐదు వేలు రాయనులే. కొంతమంది మోమాట పడతారు, వాడు ఇంత రాసినాడా, వీడింత రాసినాడా, నేను ఇంతే రాయాలా అనేది ఒకటి వస్తుంది.
పడతారు కదా. వస్తుంది, వాళ్ళు దీన్ని చూసి రాస్తారు.
ఇగోస్ ఇగోస్ ఉంటాయి కదా, రాస్తారు.
కాదునా ఇట్లయితే పోయినసారి మనం నీకు ముప్పై నాకు ముప్పై కదా, కనీసం అంటే ఒక నీకు మూడు లక్షలు నాకు మూడు లక్షలు మిగులుతుంది మరి ఈసారి.
అంటే అప్పుడు తెలివి తక్కువ, ఇప్పుడు తెలివి ఎక్కువైంది కదా మనకి.
లేదునా అందుకేనా మనుషులు ఇవి ఊడిపోయే కొద్ది తెలివితేటలు ఎక్కువ అయితే అనిపిస్తుందిరా.
ఉమ్.
కాదురా కాదా?
అంతే అంటావా?
ఇంక ఇట్లకి అయితేనా ఇంటికి మనకి ఐదు ఐదు వేలు ఇచ్చుకుంటూ పోతేనా నూట యాభై ఇండ్లు ఉన్నాయనా, నూట యాభై ఇంటూ ఇంక నీకు లెక్క వేసుకుంటే కొన్ని లక్షలు అవుతాయినా.
ఇప్పుడు మనకు అయ్యో సుమారుగా అవుతుంది మనకి,
అంటే తలరాత బాగుంటే మనకి లక్ష లక్ష కాదు, నీకు మూడు లక్షలు నాకు మూడు లక్షలు అంటే మిగలచ్చనా కాదనా?
ఎంతో మిగులుతుంది.
ఒకవేళ ముప్పై ఒక ఇరవై లక్షలు వసూలు అయింది అనుకుందాంనా, ఒక ఐదు లక్షలు ఖర్చు పెడదాంనా, పదహైదు లక్షలు పంచుకుందాంనా, నీకు నీకు ఏడున్నర లక్షలు వస్తుంది, నాకు ఏడున్నర లక్షలు.
వచ్చే బాగా గ్రాండ్గా పెడదాం.
నీ ఐడియా మాత్రం నువ్వు ఐడియా ఇచ్చినావు కాబట్టి నువ్వు లక్ష రూపాయలు ఎక్కువ తీసుకోపోనా అవునా?
నీ ఇంకో మాట అనాల
చదువుకోండి సార్ బుక్ ఇస్తామా, దీన్ని చూసి రాయండి సార్ అంటారా, వాళ్ళు చదువుకుంటారు.
అనాల.
ముప్పై వేలు పదివేలు ఇరవై ఐదు వేలు అంటే వాళ్ళకు కూడా ఐదు వేలు అంటే రాస్తారు తక్కువ అంటే
వీళ్ళు వీళ్ళు గట్టోళ్ళు బాగా చేస్తారు అని కూడా ఉంటుంది వీళ్ళకి.
చేస్తారు. కాదునా టైం అయింది, ఇవి పదం పన లేట్ అవుతుంది. ఈ రోజు కనీసం ఒక యాభై ఇండ్లన్నా తిరుగుదాంనా, యాభై ఇండ్లన్నా తిరగాల్సిందే.
తిరుగుదాం ఈరోజు.
ఎవరిదో ఇల్లు చాలా పెద్దగా ఉన్నట్టుందన్న సార్, మళ్ళీ కాదు నెలకు రెండు లక్షలు సంపాదిస్తున్నాడు ఐదు లక్షలు సంపాదిస్తున్నాడు సంపాదన కనీసం అంటే ఒక ముప్పై ముప్పై వేలన్నా రాపించుకోవాలనా, లేదంటే యాభై వేలు.
పెద్దగా ఉంది కదా, ఎంతనా రాయిద్దాం రా రా రా.
సార్ సార్
ఆ, ఎవరు?
సార్ నమస్తే సార్.
ఆ, ఎవరబ్బా?
సార్ మేము సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏం చెప్పప్పా, ఏం పా, ఏం వచ్చినారు?
ఏమి లేదు సార్, మేము చందా కోసం వచ్చినాం సార్.
ఏం చందా?
ఇదే వినాయకుని చందా సార్, గణపతిని కూర్చోబెడుతున్నాం సార్ గత పదహైదు సంవత్సరాల నుంచి మేము పక్క వీధిలో సార్ వినాయకుడు.
ఏం ఏం చందాలు, ఏం కథ, ఇదే ఇదే అయిపోయింది.
ఏం
ఏం సార్?
అయినా పొద్దు నుంచి నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి నిన్నటి కాదు మూడు రోజుల నుంచి మొన్న ఒక ఐదు మంది వచ్చినారా, నిన్న ఒక ఐదు మంది వచ్చినారా, ఇదే పనినా?
లే సార్, మేము కాదు, మేము ఎప్పుడు రాము సార్ అసలుకి, మేము చిల్లర చిల్లరగా వచ్చేవాళ్ళం కాదు సార్.
మేము రాలే, మేము ఎప్పుడు రాలే,
పదహైదు మా గురించి ఎవరన్నా కనుక్కోడు సార్.
ఏంది ఏంది ఏందయ్యా వినాయక చవితి అంటే ఎంతో అద్భుతంగా ఆయన మహానుభావుడు ఎంత ఎంత పవిత్రతగా పూజిస్తే అంత మంచిగా చేస్తాడు ఆయన. అట్లాంటి వాణ్ణి గప్పులు ఎత్తారయ్యా సొందు సొందుకే. అయ్యో నిన్న ఒక సొందులోనైతే బాహుబలి, ఒక సొందులోనైతే గబ్బర్ సింగ్, ఒక సందులోనైతే స్పైడర్ మ్యాన్ అంటయ్యా. వానమ్మ ఏందయ్యా ఇదేనా వినాయక చవితి అంటే?
మేము అట్లా వాళ్ళం కాదు సార్, కాదా
వినాయక చవితి అంటే ఎంతో
మేము అట్లా పెట్టాం.
మేము అట్లా
వినయంగా భక్తిగా ఆయన ఎంత పూజిస్తే అంత అంత కోరికలు నెరవేరుస్తాడు.
అయ్యో కాదు కాదు సార్, ఎవరో చేస్తారు సార్.
అయ్యో ఇదేనా మీరు చేసేది? అయ్యో ఏంది ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు వచ్చేదే చందాకి.
అయ్యి మేము అట్లా చేయం సార్.
అయ్యేనా
అయ్యి మా గురించి మీకు తెలియదమా, మేము ఇట్లా గబ్బర్ సింగ్ వినాయకుడు, స్పైడర్ మ్యాను, మళ్ళీ ఏదో కోట్ వేయించి క్రికెటరు, మళ్ళా కోట్ వేసే మనము కాదు డాక్టర్ వినాయకుడు, లాయర్ వినాయకుడు, క్రికెట్ వినాయకుడు, గబ్బర్ సింగ్ స్పైడర్ మ్యాన్, మేము అవి చేయం సార్.
క్రికెటరు ఇట్లాంటివి లేదు, ఇట్లా అవన్నీ ఏం లేదు.
మంచి కాదు సార్.
ఏడు చేస్తారు ఏమి ఇదే అయిపోయిందా?
ఏం సార్ లేదు లే కాదు సార్, కాదు సార్, మేము అట్లా చేయం సార్.
పో. ఏందా?
ఏదో తోటలో పోయి అరటికాయలు పీక్కొని వచ్చి అరటికాయలు వినాయకుడు, లేదా సీనాకాయలు వినాయకుడు, లడ్డుతో సార్,
పండ్లు
ఓ
లడ్లు వినాయకుడు, నిమ్మకాయలు వినాయకుడు, మేము ప్రకృతితో సంబంధం ఉండేది చేస్తున్నాం సార్.
పండ్లు
ఎవరో చూడు, ఇప్పుడు మనకి కూడా చెడ్డ పేరు వస్తుంది
ఏ
ఎవరో
కాదు
కాదు, ఏ
చేస్తున్నారు
సార్.
యా సొంత చూడు అట్లా గబ్బులు చెప్తారయ్యా.
ఏం చేయాలి, పనికి వాళ్ళు వాళ్ళంతా తయారైనారు సార్.
అవునమ్మా,
కరెక్టే సార్.
వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది. మేము ఎంతో భక్తి శ్రద్ధలతో పోయినసారి మేము దాదాపు అరవై అడుగులు అరటికాయల వినాయకుని పెట్టాం, అంతకుముందు సీనాకాయలు పెట్టాం, అంతకుముందు నిమ్మకాయలు
పెట్టారు
పెట్టండి, నేను కాదనలేదు.
నిమ్మకాయలు పెట్టాం.
అయినా ఎంత
సార్.
కాదు సార్.
నిన్నంతా అరటి పండ్లన్నీ తమ్ముడు చెప్పినట్లు అరటి పండ్లు నిమజ్జనం రోజు ఇచ్చినాం, ప్రసాదం ఇచ్చినట్లు అందరికి
మళ్ళీ ఇంటి ఈ ఇంటింటికి వచ్చి ఇచ్చినాము లడ్లు అనుకో, లడ్డు ఇంటింటికి వస్తాం సార్.
ఇచ్చినారప్పా. ఇప్పుడు మీ సొంత ఆడప్పా, మీ సొంత ఆడప్పా.
కాదు సార్, మొత్తం సార్ ఈ నాలుగు సందులు కలిసి పెద్దది పెడతాం సార్ మేము. ఈ మధ్య ఎవరు చిల్లర నాయలు అంటే తయారవుతున్నారు, ఇట్లా పెద్ద పెద్ద సార్ వాళ్ళకి మన మీద నమ్మకం లేకుండా పోతుందన్న ఏమయ్యా కథ సార్.
సన్నుకోరు పోతాంది.
ఏమనుకోకుండా సార్ వాళ్ళకంతా వదిలేయండి సార్, మనకి రాయండి సార్,
ఏ ఏంది రాసేది గీసేది ఏమొద్దా బావు?
సో రాయండి సార్. ఏం మా కోసం అడగలేదు సార్ మేమేమి.
ఏం పా రాసేది గీసేది ఏం లేదు, ఇస్తానులే, ఏం అంత ఇంత ఇస్తానులే.
సార్ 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 చూడండి
సార్ చూడండి సార్,
ఆ
సార్, సార్
బుక్
ఏం చూసేది?
సార్ కాదు సార్ చాలా మంచోడు.
చూడండి.
ఈ వీధులు ఎవరినన్నాడు సార్ గురించి ఎంత గొప్పగా చెప్తారో.
అయ్యే
ఏం
అవునులే అవును చెప్పినారు చెప్పినారు.
ఆ ఇద్దాం సార్, రాయండి సార్.
ఎవరు? ఏది?
చూడండి సార్, చూసి రాయండి సార్.
శ్రీమేధ శ్రీధర్ ముప్పై వేలు, భాజపా నాగరాజు పదివేలు, బ్యాంకు గోపాల్ ఇరవై ఐదు వేలు, లెక్చరర్ మల్లికార్జున పదహైదు వేలు, సి సిగ్గులు గౌరి ఇరవై ఐదు వేలు, హెచ్ఎల్సి వెంకటేష్ పద్దెనిమిది వేలు.
ఇరవై ఐదు వేలు ఇచ్చినారు సార్ ఆమె. పద్దెనిమిది వేలు ఇచ్చినారన్నా
కాదు సార్ గురించి
అబ్బబ్బబ్బబ్బ అబ్బా
సార్.
వీధులు ఎవరన్నా అడుగు ఎంత గొప్పగా చెప్పుకుంటారో సార్ గురించి. అబ్బా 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 సార్ ఎవరినన్నా అడిగినా సార్ నీ గురించి అసలు ఇంతవరకు సార్ ఎంత సార్ తీసుకోండి సార్ పెన్.
అవునవునవును
చూడే, నిన్న ఒక ఐదు మంది వచ్చినారు, మొన్న ఒక ఐదు మంది వచ్చినారు, తలాకు వంద రూపాయలు ఇచ్చి పంపించినారు అంతే.
వాళ్ళు ఎవరు చిల్లర సార్ వాళ్ళంతా తూ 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 సార్
ఏ లేదు అంతకంటే
సార్ అట్లే
వాళ్ళంతా చీప్ లిక్కర్లు దాక్కుంటా అసలు మన కల్ మన యొక్క సంస్కృతిని దేవుడు నాశనం చేస్తున్నారు సార్.
డబ్బులు చెప్తున్నారు సార్, డబ్బులు చెప్తున్నారు.
మేము అట్లా వాళ్ళం కాదు సార్. సార్ సార్
లేదు లేదు లేదు, పట్టు పట్టు
ఎన్ని రాస్తాడు సార్?
కాదు సార్, కాదు సార్, ముప్పై వేలు ముప్పై వేలు కానీ ఇరవై వేలు కాదు సార్, కనీసం మీరు ఒక ఇరవై వేలు రాయండి సార్.
ఏం రాసేది? ఏం ఏది రాసేది వేసేది
ఇరవై వేలు రాయండి
ఏమి లేదప్పా, రాసేది గీసేది ఏది లేదు.
సార్ సార్ ఏం సార్, సార్ ఎంత గొప్పవాడు అసలుకి.
అబ్బాబ్బా రాసేది ఇక నువ్వు ఇక నూరు రూపాయలు
sir. Sir sir
Sir sir sir sir
రాస్తాను చూడు,
sir నూరు
sir ఏం సార్, ఏం సార్
నూరు రూపాయలు నూరు రూపాయలు రాసంతే
సార్ నూరు పది ఏం సార్, ఏ కాదు సార్.
సార్ సార్ చూడు సార్ ఎంతమంది ఎట్లా ఇచ్చినారు సార్.
శ్రీధర్ సార్ ముప్పై వేలు సార్,
బా.
ఏం సార్ అట్లా అంటారు?
కాదు సార్.
సరే ఏదో మీరు మీ సరే ఏదో వీళ్ళందరూ బాగా గొప్పగా రాసినారు, ఇచ్చినారేమో తెలీదు.
భాజపా నాగరాజు ఇరవై ఐదు, సిగ్గులు గౌరి ఇరవై ఐదు వేలు. కానీ కాదు సార్, కనీసం ఒక ఇరవై వేలు రాయండి సార్ మీరు.
సరే సార్ నేను ఒక
ఇరవై ఇరవై
సార్ రాస్తాను
సరే నేను సరే
ఇరవై పెన్ని నువ్వు పెన్ని
సార్, రాస్తాను గొప్ప ఇద్దారు సార్. సార్
ఇక రెండు వందలు రాస్తాను చూడప్పా.
పెన్ని అయ్యో సార్ సార్ రెండు వందలు ఏంటి
ఏ
సార్ సార్ సార్
సార్?
లేదప్పా మీ ఇష్టం, నాతో ఉండేది రెండు వందలు ఇస్తా, లేదంటే ఏ పదా బయట బా పద పద పద,
ఏ సార్ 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 ఇరవై వేలు చెప్పాడు అనుకోండి సార్.
ఇరవై ఇరవై వేలు సార్.
లేకపోతే మా కుక్కుని బయటికి ఇడాల్సి వస్తా చూడే,
అయ్యో అట్లా
సార్ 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 ఇది దేవుని కార్యక్రమం సార్ అది
పోండి పోండి. లేదు పండి, రెండు రెండు వందల కంటే ఎక్కువ లేదు, రెండు రాస్తాను చూడు, లేదు లేదు మీ
సార్. ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అంత అంత రాస్తాడు కదా సార్.
చూడు సార్, వాటి విలువ వేయండి సార్.
ఇష్టం ఉంటే తీసుకోండి, కష్టమైతే పద. అదే ఇదే పని అయిపోయింది అంత ప్రతి
సరే సరే రాయండి సార్, ఇంకేం చేయాలా
రాయండి సార్, రాయండి సార్.
ఒక్కరికి.
రాయండి సార్. ఒక వెయ్యి అన్నా రాయండి సార్.
ఎంత మీ బుద్ధి పోయినంత రాయండి సార్.
తిరిగా మళ్ళీ మాట్లాడుతారు, రెండు వందల కంటే ఎక్కువ రాయండి నేను.
రాయండి సార్, రాయండి సార్, రాయండి సార్.
రాయి సార్, ఎట్లా రాయండి సార్, పేరును రెండు నెంబర్ రాయండి.
రాసినా చూడే పోండి.
ఉంటాం సార్,
ఇదే పని అయిపోయింది ఊర్లో.
సార్ ఉంటాం సార్.
ఉంటాం సార్, ఉంటాం
పద పద.
సరే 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 సార్, పదం పదం పదం.
సార్.
ఏందన్నా ఏదో అదే కదా, నేనేమన్నా ఐదు వేలు ఏమన్నా రాస్తాడేమో అనుకుంటున్నా.
ఇట్లా జబ్బులు బిల్డింగ్ పెద్దగా ఉంది,
కాదు, ఏదో ఎర్రి కుక్క కదా కరిసేకు వచ్చినట్లు వస్తాడు ముసలోడు ఏమో అనుకుంటే.
మనం భయపడతాం,
కాదు, ముసలిది ఉందో మళ్ళీ పైకి పోయిందో నాకేం అర్థమే కాలే.
అది కదా మెయిన్.
కాదు, గట్టిగా మాట్లాడద్దు, మళ్ళీ ముసలోడు కుక్కలు వదులుతాడు.
బీపీ పేషెంట్.
కుక్క ఈ అప్పే కుక్క మాదిరి మరుగుతున్నాడు నా, కుక్క మాదిరి మరుగుతున్నాడు ముసలోడే.
అయ్యో పదం ముందు గేట్ వేసిద్దాం, గేట్ వేద్దాం.
అబ్బబ్బబ్బ, ఏ ముసలోడు చూసే ఆఫీసర్ మాదిరి ఉన్నాడు. అంత పెద్ద ఇల్లు. నేనేమన్నా ఒక ఐదు వేలన్నా రాస్తాను, ముప్పై వేలు రాసినాడు కదా, మనం రాసినాం కదా ముప్పై వేలు ఇరవై, దాన్ని చూసి ఏమన్నా రాస్తాడు అనుకుంటే నూరు రూపాయలు రాస్తాడంట.
ఏం గిట్టుబాటు కాల,
నేనేమన్నా పదివేలు రాస్తాడేమో అనుకుంటున్నా. కాదు, ఎందుకు జనాలు ఇంత మనం బాగానే మేనేజ్ చేసినాం కదా, వాటికి బాగా తెలివితేటలు ఏం ప్రయోగించినామే.
ఏం లేదబ్బా, ప్రయోగించినాము.
నీ ఐడియా సరిగ్గా లేదు నా నువ్వు.
ఏ ఇది బా అవుతుంది లేదనిలే, కానీ ఎందుకో సార్ అబ్బా చాలా.
లేదు, అంత మేధావులు అయినారనా. సందు సందులోనూ గణపతిని కూర్చోబెడుతున్నారా? ఒకే సందులోనే పది మంది చందాలు పోయి అడిగితే ఎట్లా ఇస్తారనా?
అదే కదా వచ్చింది.
ఇప్పుడు ఒక వీధిలో ఒకరు పోతే ఇస్తారనా? రోజుకు ఐదు మంది ఇంటి దాకా పోయి చందా రాయండి చందా రాయండి బుక్కులు పెడితే వాళ్ళకి ఏ నమ్మకం కలుగుతుంది?
ఎంతమంది కనిస్తారు అది కూడా.
నమ్మకం కలగపోవడానికి కూడా కారణం ఏమినా, ఈ వినాయకుల్ని భక్తితో చేయట్లే, రకరకాల వేషధారణ చెప్పి కదా సార్ పాపం ఏందో చెప్పిన, బాహుబలి వినాయకుడు అంట, గబ్బర్ సింగ్ వినాయకుడు అంట, స్పైడర్ మ్యాన్ వినాయకుడు అంట, మళ్ళీ ఏదో క్రికెట్ బ్యాట్ చేతిలో పెట్టి క్రికెట్ వినాయకుడు అంట, మళ్ళీ ఏదో లాయర్ కోట్ వేస్తే లాయర్ వినాయకుడు.
బాహుబలి మాదిరి పెట్టేది, గబ్బర్ సింగ్ స్పైడర్ మ్యాన్ వినాయకుడు, ఇవన్నీ బ్యాట్స్మెన్ గాను.
దేవుల్ని చిత్ర విచిత్రంగా అట్లా చూస్తే తప్పు కదనా.
తప్పు కదా అట్లా.
ఆ దేవుని మనం దేవునిలాగా చూడాలి. కానీ ముసలోడు మొత్తానికి రెండు వందలు రాసిన బాగా నీతి వాక్యాలు చెప్పినా ఆ పనికొచ్చే మాటలో భక్తి కూడా బాగున్నట్లుంది.
పనికొచ్చే మాటలు మాట్లాడినాడు. ఆ ఉంది ఉంది ఇంకా.
వినాయకుడు మనకు అత్యంత శక్తివంతమైన దేవుణ్ణా, తొలి పూజ ఆయనకే చేస్తాం కదా.
తొలి పూజ ఆయనకే కదా, దేవుళ్ళకి చేయాలన్నా కూడా ఆయనకే ఫస్ట్ చేసి చేయాల.
ఆ ఒకవేళ డబ్బు ఎక్కువైనా బాధ లేదు కానీ విలువైన మాటలు చెప్పినా ముసలోడు.
అయితే బాగా చెప్పినాడు సార్.
అందుకే బీపీలు షుగర్ లేటు లేవు బాగా. ఎంత ఎనభై సం ఎనభయో సంవత్సరాలు ఉంటే ఎట్లా చూడు, బాగా గడ్డగా ఎట్లున్నాడు, బ్రహ్మాండం ఉన్నావు కాదా?
లేవు లేవు యాక్టివ్గా ఉన్నా. ఇట్లా సార్ కుక్కలు ఇస్తా పో అంటాడు.
కుక్కలం కాదు, మన ఇద్దరిని ఎగిచ్చి ఎగిచ్చి తన్నేటట్లున్నాడు చూస్తుంటే.
అమ్మా అందుకే రెండు డౌట్ వచ్చి వచ్చేసి
నా పదం పని ఎంత రాస్తే అంత రాని లేనా, యాభై అన్నా రాసుకొని నూరన్నా రాసుకొని రాపించుకొని ఏదో ఒకటి చేద్దాం.
బలవంతం లేదు.
వద్దు, బలవంతం చేయకూడదు, ఊరికే ఎందుకు ఊరికే. పదమా పదం ప నాలుగిళ్ళు తిరిగి ఇంక వెళ్ళిపోదాం.
పదం పదం కూడా ఈరోజు గిట్టుబాటు కాలే.
రా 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 రా.